హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మొత్తం పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వ్యాకరణ సంజ్ఞల్లో కొన్నైనటువంటి ద్రుతము, ద్రుత ప్రకృతికము, కలలు, స్త్రీసమము, కృదంతము, కారకము అనే వాటి గురించి వివరంగా చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని నేర్చుకోండి. ముందుగా ద్రుతము అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నకారమును ద్రుతము అని అందురు. నకారమును ద్రుతము అని అంటారంట. అర్థమైందా? ఉదాహరణ, ఇన్, ను, ని అనే మూడిటిని కూడా ద్రుతములని అంటారు. నకారం అంటే న్, ను, ని అనే మూడిటిని కూడా నకారములు అంటారు. వీటికే ద్రుతములని పేరు. అర్థమైంది కదా? తర్వాత ద్రుత ప్రకృతికము అంటే ఏంటో చెప్తున్నాను, వినండి. ద్రుతము చివర ఉన్న పదములను ద్రుత ప్రకృతికములని అందురు. ద్రుతము అంటే ఇన్, ను, ని అనే అక్షరాలు చివర ఉన్న పదములను, అంటే ఏ పదముల చివరైతే ఆ మూడు అక్షరాలు ఉంటాయో అటువంటి పదాల్ని ద్రుత ప్రకృతికములని అందురు. అర్థమైంది కదా? నకారమును ద్రుతమని అంటారు. నకారము అంటే ఇన్, ను, ని. ద్రుత ప్రకృతికము అంటే ద్రుతము చివర ఉన్నటువంటి పదాలని ద్రుత ప్రకృతికాలు అంటారు. ఉదాహరణ చూడండి, కవులన్ గోవులను మునిని. కవులన్లో నకారం ఉంది, గోవులను లో ను ఉంది, మునినిలో ని ఉంది. ఇన్, ను, ని అనే మూడు ఇక్కడ ఉన్నాయి. ఈ మూడింటిని ధృతములు అంటారు. ఇవి ఒక పదము చివర ఉన్నది కాబట్టి ఈ పదాలకు ధృత ప్రకృతికములు అని అంటారు. అర్థమైంది కదా? కలలు అంటే ఏంటో చెప్తున్నాను, వినండి. ధృత ప్రకృతికాలు కాని వానిని కలలని అంటారు. ధృతం అంటే ఏంటో చెప్పుకున్నాము, ధృత ప్రకృతికం అంటే ఏంటో చెప్పుకున్నాము. ఇక్కడేమంటున్నాడు? ధృత ప్రకృతికాలు కాని అంటే ఈ పదాలు చివర ధృతం అనేది ఉండకూడదు, ధృత ప్రకృతికమై ఉండకూడదు. అటువంటి వాటిని కలలు అని అంటారు. కలలకు ఉదాహరణ చెప్తున్నాను చూడండి.
రాముడు, వనము, ధేనువు. ఇక్కడ రాముడులో చివర ఇన్ కానీ ను కానీ నీ కానీ లేదు కాబట్టి ఇది ద్రుత ప్రకృతికము కాదు. వనములో చివర కూడా ఇన్ కానీ ను కానీ నీ కానీ లేదు కాబట్టి ఇది కూడా ద్రుత ప్రకృతికము కాదు. ధేనువులో చివర ఇన్ కానీ ను కానీ నీ కానీ అనే అక్షరాలు లేవు, ద్రుతము అనే అక్షరాలు లేవు కాబట్టి ఇవి కూడా ధృత ప్రకృతికము కాదు. కాబట్టి ధృత ప్రకృతికాలు కాని వీటిని రాముడు, వనము, ధేనువు మొదలైనటువంటి వాటిని కలలు అని అంటారు. కలలు అంటే ఏంటో అర్థమైంది కదా. తరువాత స్త్రీ సమము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. స్త్రీ సమము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. చూడండి, స్త్రీలింగాలు కాకపోయినా వానికి వలె తెలుగులో ప్రథమా విభక్తి ప్రత్యయాలు చేరని పదాలను స్త్రీ సమాలని అందురు. అంటే కొన్ని పదాలు స్త్రీలింగాలు కాకపోయినప్పటికీ కూడా స్త్రీలింగ పదాలకు ఏ విధంగా అయితే ప్రథమా విభక్తి ప్రత్యయాలు చేరవో వీటికి కూడా అలానే తెలుగు భాషలో ప్రథమా విభక్తి ప్రత్యయాలు చేరవు. అటువంటి వాటిని స్త్రీ సమాలని అందురు. అర్థమైందా? స్త్రీలింగాలు కాకపోయినప్పటికీ కూడా స్త్రీలింగ శబ్దాల వలె వానికి తెలుగులో ప్రథమా విభక్తి ప్రత్యయాలు చేరవు. అటువంటి వాటిని స్త్రీ సమాలు అని అందురు లేదా అంటారు. అర్థమైందా? ఇప్పుడు ఉదాహరణ చూడండి. గోడ బల్ల. గోడ బల్ల అనే రెండు శబ్దాల తర్వాత ప్రథమా విభక్తి ప్రత్యయాలు అనేవి ఎక్కడా లేవు. ప్రథమా విభక్తి ప్రత్యయాలంటే ఏంటో మీకు తెలుసు కదా. డు, ము, ఊలు అనేవి ప్రథమా విభక్తి ప్రత్యయాలు. ఆ డు, ము, ఊలు అనేవి ఇక్కడ ఉన్నాయేంటి? లేవు కదా. కాబట్టి ఇవేమవుతాయి? స్త్రీ సమ శబ్దాలు అవుతూ ఉంటాయి, అంటే స్త్రీ సమము అవుతూ ఉంటుంది. అర్థమైంది కదా. ఇప్పుడు తర్వాత కృదంతము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ధాతువులకు విధించు డుయ్ భిన్న ప్రత్యయాలు చేరని వానిని కుయ్ ప్రత్యయాలు అంటారు. వీటికి అంతమందుగల పదాల్ని కృదంతాలని అందురు. చూడండి, ధాతువులకు విధించు అంటే ధాతువులతో పాటుగా రాస్తూ ఉన్నటువంటి డుయ్ భిన్న, డుయ్ అనే వాటికి భిన్నమైనటువంటి ప్రత్యయాలు చేరనటువంటి వాటిని ఏమంటారు? కుయ్ ప్రత్యయాలు అంటారు.
ఎక్కడైతే ధాతువుతో పాటుగా రాసే డుయ్ అనే ప్రత్యయానికి భిన్నమైనటువంటి ప్రత్యయాలు చేరని వానిని కుయ్ ప్రత్యయాలు అంటారు. వీటికి అంతమందుగల పదాల్ని, వేటికి అంతమందుగల పదాల్ని, కుయ్ ప్రత్యయాలకు అంతమందుగల పదాల్ని కృదంతాలు అంటారు. కుయ్ ప్రత్యయాలు అంతమందుగల అంటే చివర ఉన్నటువంటి పదాల్ని కృదంతాలని అంటారు. అర్థమైంది కదా? ఉదాహరణ చూడండి. చేయు ప్లస్ త చేత, అలుగు ప్లస్ క అలుక అనేవి కృదంతములకు ఉదాహరణ. చేయు ప్లస్ త చేత, అలుగు ప్లస్ క అలుక అనేవి కృదంతములకు ఉదాహరణ. అర్థమైంది కదా? ఇప్పుడు కారకము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. క్రియతో అన్వయం కలిగించేది కారకము. ఇది 6 విధాలుగా ఉంటుంది. కర్త, కర్మ, కరణ, సంప్రదాన, అపాదాన, అధికరణమని ఈ 6 విధాలు. ఎక్కడైతే క్రియకు అన్వయించి అంటే అన్వయం కలిగించేది అయి ఉంటుందో ఆ దానినే కారకము అంటారు. ఇది 6 విధాలను చెప్పడం. ఏమని? కర్త కారకము, కర్మ కారకము, కరణ కారకము, సంప్రదాన కారకము, అపాదాన కారకము, అధికరణ కారకము అనేది 6 విభాగాలు. ఈ ఆరిటి గురించి మరొక క్లాసులో చెప్పుకుందాం. దీనికి ఉదాహరణ ఘటమందు జలముంది అంటే ఈ ఘటమందు జలము ఉండుట అనేది ఒక కారకము, అంటే కారణమవుతుంది. కాబట్టి అన్వయించడం అనేది జరుగుతుంది. కారకాన్ని ఇక్కడ అన్వయించడం అనేది జరుగుతుంది. అంటే తప్పనిసరిగా ఘటమందు కుండలో నీరు మాత్రమే ఉంటుంది అనే భావంలో కూడా మనం తీసుకోవచ్చు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.